ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ నాలుగు రూల్స్ తప్పనిసరి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మీకు ఆధార్ కార్డు ఉందా లేదా కొత్త ఆధార్ కార్డు కోసం చూస్తున్నారా? మీ ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేసుకోవాలా? పాత ఆధార్ కార్డులో ఏదైతే పేరు కావచ్చు, ఇంటి అడ్రస్ లేదా ఫోటోను మార్చాలనుకుంటే కొత్త రూల్స్ తప్పనిసరి గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ను అప్డేట్ చేసేందుకు అవసరమైనటువంటి డాక్యుమెంట్లు కొత్త జాబితాను Unique Identification Authority of India అయితే విడుదల చేసింది. ఒకటి కన్నా ఎక్కువ ఆధార్ కార్డులు కనుక ఉంటే ఎలా? ఒక పేరు మీద పొరపాటున రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆధార్ నెంబర్లు జనరేట్ అవుతాయి. మొదట జారీ చేసిన ఆధార్ నెంబర్ మాత్రమే వ్యాలిడ్ అవుతుంది, యుఐడిఏఐ స్పష్టం చేసింది. మిగతా అన్ని ఆధార్ నెంబర్లు అనేది రద్దు అవుతాయి. ఇక ఆధార్ కోసం నాలుగు ముఖ్యమైన డాక్యుమెంట్లు ఇవి. ఒకటి ఐడెంటిటీ ప్రూఫ్. మీరు passport, PAN card, ఈ PAN card, voter I D card, driving licence, ప్రభుత్వ సంస్థ జారీ చేసిన photo identity card, N R E G A job card, pension గుర్తింపు కార్డు, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, మాజీ సైనికుల సహకార ఆరోగ్య పథకం కార్డు, ట్రాన్స్జెండర్ ఐడి కార్డులను డాక్యుమెంట్లుగా చూపించాలి. ఇక రెండవది అడ్రస్ ప్రూఫ్ కోసం అడ్రస్ ప్రూఫ్ విద్యుత్, అదేవిధంగా నీరు, గ్యాస్ కనెక్షన్ కావచ్చు, ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ బిల్లు, మూడు నెలల కన్నా తక్కువ వయసు, అదేవిధంగా బ్యాంక్ పాస్ పుస్తకం లేదా bank statement, ration card, passport, driving licence, rent agreement, registered financial ఆ డాక్యుమెంట్లు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. ఇక నాలుగవది రూల్ ఏంటంటే బర్త్ సర్టిఫికేట్ సంబంధించి, స్కూల్స్ మార్క్ షీట్ సంబంధించి, అదేవిధంగా పాస్పోర్టు, డేటా ఆ బర్త్ ఆఫ్ పెన్షన్ డాక్యుమెంట్ కావచ్చు, ఇవి తప్పనిసరి అనమాట. పుట్టిన తేదీతో రాష్ట్రం లేదా కేంద్ర ప్రభుత్వాన్ని ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. సో ఇక నాలుగవది వచ్చేసి మనకు ప్రూఫ్ ఆఫ్ రిలేషన్షిప్. మొత్తం నాలుగు రకాల వాటిలో నాలుగు రకాల దాంట్లో ఎలాంటి డాక్యుమెంట్లు ఉండాలి ఒక్కొక్కటి అనేది వివరించడం జరిగింది కొత్త రూల్స్ ప్రకారం. కొత్త రూల్స్ వల్ల ఎవరికి సమస్యలు అంటే భారత పౌరులై అంటే ఎన్ఆర్ఐలు, ఐదేళ్ల కన్నా ఎక్కువ వయసు ఉన్న పిల్లలు, దీర్ఘకాలిక వీసాలపైన భారత్లో నివసిస్తున్న విదేశీయులు కావచ్చు. సో విదేశీయులు, ఓసిఐ కార్డుదారులు తమ పాస్పోర్ట్, వీసా, పౌరసత్వ ధృవీకరణం లేదా ఎఫ్ఆర్ఆర్ఓ రెసిడెన్షియల్ పర్మిట్ చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆధార్ ఆన్లైన్లో ఫ్రీగా అప్డేట్ చేయడాన్ని ఆధార్ యుఐడి జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఫ్రీ ఆన్లైన్ ఆధార్ అప్డేట్ సౌకర్యాన్ని అయితే అందించింది. సో ఇందులో వచ్చేసి మొత్తం నాలుగు.